గ్రామంలో ప్రతి ఒక్కరం ఈ చౌదరిపల్లి గ్రామాన్ని శుభ్రంగా ఉంచుకుందాం. కనుక నీది నాది కాకుండా స్వచ్ఛ చౌదరిపల్లిగా చేసుకునేటట్టుగా మీరందరూ సిద్ధంగా ఉండాలని తెలియపరచుకుంటూ, మరి ఈ విధంగా మీరందరూ శుభ్రత పాటిస్తారని తెలియపరచుకుంటూ, మరి అపరిశుభ్రంగా ఉంటే ఎలాంటి వ్యాధులు వస్తాయి, ఎలాంటి జ్వరాలు వస్తాయి, మరి ఈగల ద్వారా, దోమల ద్వారా, మరి దోమకాటు ద్వారా వచ్చేటువంటి విష జ్వరాలు చాలా ఉన్నాయి. వాటి గురించి తమ్ముడు ఒక పాటతోటి తెలియపరుస్తాడు.
మరి కాబట్టి చౌదరిపల్లి గ్రామ ప్రజలారా, మరి ఈగల వల్ల దోమల వల్ల వచ్చేటువంటి రోగాలతో మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి విష జ్వరాలు వచ్చి హాస్పిటల్లోకి వెళ్ళినప్పుడు బ్లడ్ టెస్టు, యూరిన్ టెస్టు, అనేక రకాల టెస్టులు చేసి గ్లూకోజులు పెట్టి మందులు రాస్తే మరి మీరు కష్టపడి సంపాదించుకున్న డబ్బులన్నీ హాస్పిటల్లకు పెట్టాల్సి వస్తుంది. కాబట్టి చిన్న చిన్న జాగ్రత్తలు, ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారం లేకుండా, మిగిలిన అన్నం ఉంటే ఇంటి పక్కల పడేయకుండా, తరిగిన కూరగాయ తొక్కలు ఉంటే మరి మిగిలిపోయిన కూర ఉంటే ఇంటి పక్కల పడేయకుండా జర దూరంగా వేసుకునేటట్లు జాగ్రత్తలు తీసుకొని మరి అన్నం పైన కూరల పైన మూతలు పెట్టుకొని మరి మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా కోరుకుంటూ, విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, పైలం మీరంతా.
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జరపైలం మీరంతా.
పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బాలు, కొబ్బరి బోండలు, రబ్బరు చిప్పలు,
కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు, కొబ్బరి బొండలు రబ్బరు చిప్పలు,
పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాలువలు, మురికి గుంతలు,
మురికి కాలువలు మురికి గుంతలు, మురికి కాలువలు మురికి గుంతలు,
ఇంటి చుట్టూతా చెత్త చెదారం, మురిగిన మంచి నీరే ఘోరం.
మురిగిన మంచి నీరే ఘోరం, మురిగిన మంచి నీరే ఘోరం.
ఈగల దోమలకిది ఆధారం, మాయ రోగముల మూల కారణం.
విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి పదిలం మీరంతా, జరపైలం మీరంతా.
ఈడిసి ఈజిప్టై దోమతో చికెన్ గున్యాన రోగమొచ్చును.
చికెన్ గున్యాని రోగమొచ్చును, చికెన్ గున్యాని రోగమొచ్చును,
ఎనాపిలేషన్ దోమ కాటుతో మలేరియా మరణమొచ్చును.
మలేరియా అని మరణమొచ్చును, మలేరియా అని మరణమొచ్చును.
కూలెక్సు అన దోమ కాటుతో మెదడు వాపు అని రోగం వచ్చును.
మెదడు వాపు అని రోగం వచ్చును, మెదడు వాపు అని రోగం వచ్చును.
తదితర రోగాలు వస్తే ఎట్టి వ్యాధితో తప్పిపోదము.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జర కనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
అందుకే అందరం ఆలోచిద్దాం, ఆరోగ్యమే భాగ్యం అందము.
ఆరోగ్యమే మా భాగ్యమందము, ఆరోగ్యమే మా భాగ్యమందము.
పల్లె పట్నం శుభ్రం చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ప్రాణాంతక దోమల తరిమేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా మనమే ఉందాం.
విషజ్వరాల కాలమొచ్చినది వినండి మీరంతా, జర కనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
భద్రం మీరంతా, జయ పైలం మీరంతా.
భద్రం మీరంతా, జర పైలం మీరంతా. భద్రం మీరంతా, జర పైలం మీరంతా.
అందుకే
కాబట్టి చౌదరిపల్లి గ్రామ తల్లులారా, గ్రామ ప్రజలారా, మరి ఈ దోమల వల్ల వచ్చే అనేక రోగాల నుండి మీరు కానీ పిల్లలకు కానీ సర్దులని, జ్వరాలని, మరి పిల్లలకు మీకు ఏడాది పొడవునా కాండ్రా.
అన్నా అయిపోయి.